సార్ గారు, మాలకొండ సార్ గారు, మా అడిషనల్ డిపిఎం సార్ గారు, మాల మునిరత్నం గారు, ఎంటీ మేడం లక్ష్మీ మేడం గారు సంవత్సరాల నుంచి పిఎండిఎం వేయడం మొదలుపెట్టాను. నా పొలంలో భూసారము బాగా పెరిగింది. కలుపు నివారణ బాగా తగ్గింది. కూడా బాగా ఉన్నాయి. పక్క పొలం కంటే నా చెట్లు బాగా మెరుగ్గా కనపడుతున్నాయి. కాయలు పగుళ్ళు గిగుళ్ళు కూడా రావడం లేదు. మంగు అనేటివి కనిపించడం లేదు. ఎస్ కలియదున్నిన తర్వాత నా ప్రధాన పంట అయిన నిమ్మలో అంతర పంటలుగా టమోటా, ఉన్న క్యాబేజీ, బంతి, వంగ, బెండ, కరపచ్చ. పిఎండిఎస్ చేసిన దానివల్ల అధిక దిగుబడితో చెట్టు బాగా నాణ్యతగా ఉంది. పంట నిమ్మలో వంగ వేయడం జరిగింది. ఆ వంగలోనే ఇప్పటికీ ఒక 15,000 రూపాయలు ఆదాయం తీసుకోవడం జరిగింది.